జై భారత్ అయోధ్య రాజు నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, జూన్ 1వ తారీఖు నిన్న జరిగినటువంటి TV9లో నిన్న 4-5 ఆ టైంలో జరిగినటువంటి డిబేట్ ఏదైతే ఉన్నదో దాని గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిబేట్ యొక్క సారాంశం ఏమిటి అంటే, పండితులను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి ఏ పార్టీ నెగ్గుతుంది, ఎవరి జాతకం ఏంటి అనే దాని గురించి వీడు ఒక చర్చ పెట్టారు. ఈ చర్చలో అక్కడికి వచ్చినటువంటి పండితులు ఒక అరడజన మంది దాకా అక్కడికి రావటం జరిగింది. ఈ పండితులందరూ కూడా చెప్పేటువంటిది, ఒకడేమో పవన్ కళ్యాణ్ నెగ్గుతాడంటాడు, ఇంకొకడు ఓడిపోతాడంటాడు. అసలు పవన్ కళ్యాణ్కి రాజకీయ సినిమా ఫీల్డే బాగుంటుంది తప్పించి రాజకీయ ఫీల్డ్లో తనకి ఏ రకమైనటువంటి బలం ఉండదు, అది కాబట్టి పవన్ కళ్యాణ్ జాతకం అలాగా, పవన్ కళ్యాణ్ జాతకం ఇలా ఒకడు, అలాగే నరేంద్ర మోదీ గారు జాతకం ఇలాగా అలాగని చెప్పేసి ఒకడు, నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం వస్తుంది కానీ ప్రభుత్వం ఏర్పాటు కూటమితోటి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాడే తప్ప అనుకున్న సీట్లు రావు, గతం మీద తగ్గుతాయని ఒకడు. అసలు ప్రధానమంత్రి జాతకం బాగుందని ఒకడు, బాగోలేదని ఒకడు, అలాగే మీకు కూటమి నెగ్గుతుందని ఒకడు, నెగ్గదని ఒకడు, పవన్ కళ్యాణ్ నెగ్గడని ఒకడు, ఇలా రకరకాలైనటువంటి అసలు ఆ జాతకాలేంటి, ఆ సోదేంటి, హిందూ యొక్క జ్యోతిష్యం అనేటువంటి గ్రంథం ఏదైతే ఉన్నదో, జ్యోతిష శాస్త్రం ఏదైతే ఉన్నదో, ఏదైతే పాండిత్యం ఉన్నదో, వీటన్నిటిని కూడా అవహేళన చేస్తున్నారు ఇక్కడ ఈ పండితులు. ఈ పండితులందరినీ చూస్తా ఉంటే నాకైతే చాలా అసలు మామూలుగా కాదు, వీళ్ళని అసలు మామూలుగా కాదు, వీళ్ళ మీద అసలు తవిరి తవిరి కొట్టాలనిపించింది నాకు నిజంగా. అసలు మీరెవ్వరు అసలు నన్ను అడుగుతారు, మీరెవ్వరు అసలు ఈడే ముందరకు వచ్చి మీ ఆడి నెగ్గుతాడు, ఈడి నెగ్గుతాడు, ఈడి జాతకం అది, ఆడి జాతకం అది, ఏ జాతకం మీరు చెప్పిన ఎక్కడ కూడా. ఇప్పుడు జ్యోతిష్యం అంటే ఒకటే ఉంటుందా, లేకపోతే ఇప్పుడు జ్యోతిష్యము అనేటువంటిది ఒక మనిషి జాతకం తీసుకున్నట్లయితే కనుక అది ఒకటే ఉంటుందా, ఈ నలుగురికి నాలుగు రకాలుగా అర్థమవుతుందా? మీరు నాలుగు రకాలుగా చెబుతారంటే ఇది ఒకే రకంగా మీ నలుగురు చెప్పుకుంటే మీరు పండితులుగా గుర్తించవచ్చు మిమ్మల్ని. లేదు, ఈ నలుగురు నాలుగు రకాలుగా చెప్పటం.
సూర్యుడు ఉదయించే కాలము ఒకడు 6 అంటాడు, ఒకడు 6:40 అంటాడు, ఒకడు 7 అంటాడు, లేకపోతే సూర్యుడు ఏ రకరకాలుగా చెబుతున్నాడు. ఇలాంటి దరిద్ర కొట్టి జాతకాలన్నీ చెప్పి మీరు ఈ యొక్క జ్యోతిష శాస్త్రాన్ని మీరు మంటగలుపుతున్నారు. అంతే కాబట్టి మీడియా ముందుకు రాకండి. ఆడెవడో వేణుస్వామి అనేవాడు ఒకడున్నాడు, ఇది ఎక్కడ దరిద్రమో నాకేమర్థం కాదు. మీ పండితులు ఏంటి అసలు, మీరు ఎందుకు వస్తున్నారు మీడియా ముందరికి? అసలు మీరు ఏదైనా ఒక నిజమైనటువంటి పండితుడైతే మీరు నికార్యమైనటువంటి జ్యోతిష్యం మీరు చెప్పగలిగినప్పుడు మీరు చెప్పింది తూచా తప్పకుండా జరిగి ఉండాలి. అక్కడ జరగదు. ఏమి జరిగినాయో చూపించండి మీరు, జరగట్లేదు. అది కాబట్టి మీరు ఇలాంటి జ్యోతిషాలు, హిందూ ధర్మాన్ని, ఈ యొక్క ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఏళన చేయటానికి ఇతర మతస్థులకి మీరు అవకాశం ఇస్తున్నారు. ఏదైతే జ్యోతిష శాస్త్రం ఏదైతే ఉన్నదో దాన్ని అవహేళన చేస్తున్నారు. మీకు ఎవరికి ఎలాంటి జ్యోతిష్కాలు తెలియవు. అందులో ఒక స్వామి అంటాడు తెలంగాణలో ఎన్ని సీట్లు వస్తాయి అని చెప్పేసి అంటే, తెలంగాణలో ఎవరి జాతకం ఏంటని చెప్పాలంటే తెలంగాణలో నేను పరిశీలించలేదు ఎన్నికలు అంటాడు. తెలంగాణ ఎన్నికలు పరిశీలించేటట్టు నువ్వు ఎగ్జిట్ పోల్ చెబుతున్నావా, జాతకం చెబుతా కూర్చున్నావా అక్కడ? అది కాబట్టి వీళ్ళు ఏదైతే మనం చెప్పుకుంటున్నామో వీళ్ళు చెప్పేస్తారు అడుగొచ్చి. ఒకడు వైసీపీ నెగ్గుతుంది అంటాడు, ఒకడు తెలుగుదేశం నెగ్గుతుంది. ఎందుకు నెగ్గుతుంది? జ్యోతిషం కరెక్ట్ అయితే నువ్వు ఏది నెగ్గుతుందో మీ నలుగురు ఒకటే చెప్పండి. మీ నలుగురు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి జాతకం బాగుంది, మీ నలుగురు ఒకటే చెప్పండి. లేదు చంద్రబాబు నాయుడు గారి జాతకం బాగుంది, మీ నలుగురు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పండి. ఇవన్నీ మానేసి మీరు చెత్త చెత్త జ్యోతిష్కాలు చెప్పుకుంటూ చెత్త చెత్తగా మీ ఇష్టం వచ్చినట్టు ఈనాటికి కూడా ఈ బేపనోళ్ళకి ఒక్కొక్కడికి కూడా నేను చెప్పేది ఏంటంటే, నేను గొప్ప నేను గొప్ప అని చెప్పి రొమ్ములు చాచుకుని మీరు మామూలుగా అందరూ ఒకటి దశమి అంటాడు, ఒకటి ఏకాదశి అంటాడు, ఒకటి అష్టం అంటాడు, ఇంకొకటి నవమం అంటాడు. ఈ రోజు అబ్బాయి నష్టం ఉంది. మీ అందరు పండితులకు నేను చెబుతున్నాను, నా జాతకం ఏంటో వచ్చి మీరు అందరూ కూర్చొని చక్రం వేసి చెప్పండి, నా జాతక బలం ఏంటో, నాకు ఇప్పటి వరకు ఎలా నడిచిందో, ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలా నడుస్తుందో చెప్పండి. మీకు దమ్ము ఉంటే నేను సవాలు ఇస్తున్నాను. నేను ఇప్పటి వరకు జరిగినాయి నేను చెబుతాను మీకు ఖచ్చితంగా. నేను ఇప్పటి వరకు నా జీవితంలో ఏం జరిగిందో అవన్నీ కూడా నిజాలు మీకు చెబుతాను.
మీరు ఇప్పటివరకు ఎలా జరిగింది మీరు చెప్పాలి, అవునా కాదని నేను చెబుతాను. ఎక్కడి నుంచి నా జాతకం ఎలా ఉంటుందో నాకు చెప్పండి మీరు. అంతే. కాబట్టి దయచేసి మీ అందరికీ ఏంటంటే ఆ గుళ్ళు దగ్గర ఏదో మామూలుగా పూజారులుగా చేసుకుని బతకండి తప్ప ఈ సమాజంలో గౌరవాన్ని కోల్పోవద్దు, పాండిత్యాన్ని పాడు చేయొద్దు, జ్యోతిష శాస్త్రాన్ని మంటగలపొద్దు, సనాతన ధర్మాన్ని అవహేళన చేయొద్దని చెప్పి మీ అందరికీ కూడా నేను చెబుతున్నాను. పిచ్చి పిచ్చి ఆలోచనలకు పిచ్చి పిచ్చి శాస్త్రాలు చెప్పొద్దని చెప్పి ఒక పంచాంగం రాసినటువంటి వాడు ఎవడైనప్పటికైనా సరే, పంచాంగం ఎంతమంది పండితులు రాసినప్పటికైనా సరే ఈ టైములో దశమి వచ్చింది, ఆ దశమే రావాలి అందరూ రాసింది. ఈ టైములో అమావాస్య వచ్చింది, అమావాస్య రావాలి అందరూ రాసింది. కాదు, ఆ టైములు రావు. సూర్యమానం అంటాడు ఒకడు, చంద్రమానం అంటాడు ఒకడు. ఆ బొంగుల మానాలన్నీ మానేసి మీరు ఖచ్చితంగా సరైనటువంటి ఈ శాస్త్రాన్ని మీకు తెలుసుంటే చెప్పండి, లేదంటే ఓం నమ శివాయ అంటే గుళ్ళో ఉండి పూజలు వచ్చిన వాళ్ళకి మామూలుగా ఏదో వచ్చిన వాళ్ళు ఎందుకున్న భగవంతుడికి సమర్పించి ఒక దండం పెట్టి పంపిస్తూ నేర్చుకోండి తప్ప మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి చేష్టలు మీడియా ముందరకు వచ్చి ఒకరికొకరు వాదించుకోవటం, ఒకరు ఈ యొక్క దీన్ని అవహేళన చేతి ఇక్కడ తోటి ఆపు చేయమని చెప్పేసి మీ అందరికీ కూడా నేను హెచ్చరికగా చెబుతున్నాను. మామూలుగా కదా, ఒక హిందువుగా నాకు కడుపు మండుకుపోతుంది. కాబట్టి ఒక హిందువుగా, ఒక క్షత్రియుడిగా నాకు కడుపు మండుకుపోతుంది. నేను మీరు చేసేటువంటి పిల్ల చేష్టలకి, మీరు చేసేటువంటి చెత్త శాస్త్రాలకి. కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి అయినా మీరు ఒళ్ళు దగ్గరెట్టుకుని చేస్తారని చెప్పేసి కోరుతూ, ఒళ్ళు దగ్గరెట్టుకుని చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మీ అందరికీ హెచ్చరికగానే చెబుతున్నాను, అందరూ డౌటే లేదు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. అందరూ కూడా కామెంట్ రూపంలో మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారో నేను చెప్పిన దాన్ని తెలియచేయండి. గౌరవప్రదంగా ఉండాలి, అవునా కాదా అనేది అంతే. అలా తెలియజేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు. జై భారత్, జై హింద్.